నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బాలానగర్ పరిధిలో కుక్కల దాడిలో గాయపడిన ఇరవై నాలుగు మంది పిల్లలను, వృద్ధులను పరామర్శించిన ఎమ్మెల్యే మాధవరం, కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి నగరంలో కుక్కలు విపరీతంగా పెరిగిపోయాయని, అధికారులు మాత్రం అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని, అధికారులు వెటర్నరీ ఆసుపత్రికి కుక్కలు తీసుకువెళ్లి తిరిగి అక్కడే వదిలేస్తున్నారు. అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వీధి కుక్కల బెడద మూలంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు సైతం హైదరాబాద్ కుక్కలపై కమిటీ వేసి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కోరారు.
కండనే బయటకు వస్తాను.
మొత్తం ఎట్లా పడితే అట్లా పీకుడు
కుట్లు పడ్డాయి. పంపించేవాళ్ళ
రాత్రి పోలే.
పోయింది ఆమె.
నీళ్ళ అదేనా?
అదే అదే ఒకటే.
అదే ఆన్లైన్ కదా, ఈడ ఈడ లేకుండా ఆడ పంపించారు.
పోయింది, వాళ్ళకి తెలియదు సార్. అదే అది ఒకటే ఉన్నది.
రాత్రి వచ్చిరా? వెళ్ళాలి వెళ్ళాలి.
ఇదే గల్లీలో కదా.
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఏమన్నారు? డోసులు ఈ మిగతా డోసులు ఇక్కడ పోవాలా?
డాక్టర్ గారు మీరు తొందరగా వచ్చి మళ్ళీ కుక్కలు కరిచారు కానీ నిన్న మీరు ఇంజక్షన్ ఇచ్చారు కదా, మీరు వచ్చేయండి అమ్మ, వచ్చి మళ్ళీ ఇంటింటికి వెళ్ళండి, కొంచెం తీసుకొని వెళ్ళి మళ్ళీ ఇంజక్షన్ మళ్ళీ ఇవ్వాలి ఇచ్చేయండి. కంటిన్యూ వారం పది రోజులు మీరు నిఘా పెట్టండి. ట్వంటీ ఫోర్ మెంబర్స్ కరిచింది. లేదు, ట్వంటీ ఫోర్ మెంబర్స్ అని చెప్తున్నారు.
తుంబోలు ఏమో గవర్నమెంట్ హాస్పిటల్, మిగతా వాళ్ళు ప్రైవేట్.
పన్నెండు మంది ఏమో మీ దగ్గర తీసుకున్నారు, పన్నెండు మంది బయట తీసుకున్నారు, మొత్తం ట్వంటీ ఫోర్ మెంబర్స్ కలిసింది అది. మీరు వచ్చి ఇప్పుడు ఆ ట్వంటీ ఫోర్ మెంబర్స్ తిరగండి అమ్మ, ప్రతి ఇంటికి వెళ్ళండి. అది వాట్సాప్లో పెట్టండి మళ్ళీ నాకు. ఇది రాని కూడా అయిపోయింది కదా, ఇప్పుడు కంటిన్యూ చూసుకోవాలి.
బయట తెచ్చుకుంటే పదివేలు పన్నెండు వేలు అవుతుంది. మన సోమిరెడ్డి కూడా కలిసింది, మన దగ్గర గవర్నమెంట్ సోమిరెడ్డి సోమనాథ్ అని ఆయన కూడా అట్లనే.
ఏవైతే బాలానగర్లో జరిగినటువంటి సంఘటన, కుక్కలు ఏ విధంగా రెచ్చిపోయి సుమారుగా ఇరవై నాలుగు మంది చిన్న చిన్న పిల్లల్ని, చదువుకున్నటువంటి పిల్లలందరినీ కూడా కరిచి భయబాధ సృష్టించింది. మూడు నాలుగు కిలోమీటర్ల వేగం కిలోమీటర్ల దూరంగా పోయి కనబడ్డోళ్ళు అన్నగా కరుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆ పిల్లలను కాపాడదామని కొంతమంది పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని కరుచుకుంటూ పోయింది. ఇది ఇవాళ కొత్తనే కాదు, ఇది ఇది హైదరాబాద్ నగరంలో ఎంతోమంది చిన్న చిన్న పిల్లలు చనిపోవడం జరుగుతూ ఉంది. హాస్పిటల్ ఏదైతే కుక్కలు పట్టేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు తీసుకుపోయి మళ్ళీ పట్టుకపోతురు, సేమ్ మళ్ళీ తీసుకుపోయి ఏం చేస్తుందో మళ్ళీ సేమ్ ప్లేస్లో వదులుతూ ఉన్నారు. కాబట్టి ఈ రకమైన ఇబ్బంది కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఇది హైదరాబాద్ నగరంలో కాదు, మొత్తంలో కూడా మనం దీని మీద నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్మెంట్ కావాలి, మంత్రులు ఇన్వాల్వ్మెంట్ కావాలి, అన్ని పార్టీలకు అతీతంగా అదేవిధంగా చూసుకొని దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఈ కుక్కల బారి నుంచి ప్రజలను కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలను కరుస్తూ ఉంటుంటే వాళ్ళు నిజంగా ఆ తల్లిదండ్రులు ఎంత భయభ్రాంతులు చెందుతూ ఉన్నారంటే మా పిల్లలు బయటకు బయటకు ఇంటికి వచ్చి ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి నిన్న మా రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో, కార్పొరేటర్ గారి నాయకత్వంలో ఖర్చులు వాళ్ళందరినీ తీసుకుంటా హాస్పిటల్ పంపించుకుంటా ఆ రకంగా సేవ చేసే కార్యక్రమం చేపట్టాడు. మళ్ళీ ఒకసారి జరగకుండా, సంఘటన జరగకుండా చూడాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటువంటి జరిగితే ఇక భయభ్రాంతులు చెందుతారు. కుక్కలు కరిచిన తర్వాత వాళ్ళకు అన్ని రకరకాలుగా వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీన్ని కాపాడమని తెలియజేస్తాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.